హాయ్ అండి అందరికీ, వెరీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? This is my Sunday day vlog. చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. మా హేము ఏదో చెప్తాడండి మీకు.
అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఇది నాకు దెబ్బ తగిలింది.
మేమైతే ఇప్పుడే లేచామండి. టైం అయితే 9 అయింది. అంటే సండే కదా, కొంచెం లేట్గానే లేస్తాము. డైలీ 5:30కి లేస్తాం కదా, అందుకని వాళ్ళు కొంచెం లేట్ అయింది. మా దీపు ఇందాక నుంచి మమ్మీ నాకు దెబ్బ తగిలింది చెప్పవా, మా ఫ్రెండ్స్కి చెప్పు మమ్మీ అని అంటున్నాడు. నిన్న మా దీపుకి బాత్రూంలో ట్యాప్ తగిలిందండి. పాపం చాలా బ్లడ్ అయితే వచ్చేసింది వాడికి.
టాపిక్ కాదమ్మా, గోడికి.
గోడ కాదు పాపం వాడికి తెలియదు. అంటే కొంచెం అల్లరోడు కదా, కొంచెం బకెట్లో ఇలా తలకాయ ముంచేసి మొత్తం ఇలా లేపాడు ఒక్కసారి. లేపేసరికి అదేంటంటే అది పైన ట్యాప్ ఉంటుంది కదా, ట్యాప్ చూసుకోలేదు, ట్యాప్ టప్పని తగిలిందండి. పాపం హోల్లాగా పడిపోయింది అక్కడ. చాలా బ్లీడింగ్ అయితే అయిపోయింది. నాకైతే చాలా భయం వేసేసింది. ఎందుకంటే మాకు ఇక్కడ ఎక్కడ హాస్పిటల్ దగ్గర ఉండవండి, చాలా లాంగ్ వెళ్ళాలి. ఇలా అయిందండి, ఇలాగా కొంచెం హోల్లాగా పడింది, కనిపిస్తుంది. ఇలా అయితే స్కిన్ చక్కగా ఇలా చక్కగా కనిపిస్తుంది. అయితే గబగబా తీసుకెళ్ళాను, కుట్లు ఏమైనా పడతాయేమని. కానీ కుట్లు ఏమి వేయవసరం లేదమ్మా, స్కిన్ ఆటోమేటిక్గా అంటుకుంటుంది, కంగారేం పడమాకండి అని అన్నారు. ఇంకా
కాంగ నాకు ఇదిగో
కానీ నా బిడ్డ చాలా ఏడ్చాడండి. నాకైతే ఏడుపు వచ్చేసింది నా బిడ్డను చూసి, ఆ బ్లీడింగ్ చూసి అయితే నాకు.
అమ్మ అలాగొచ్చింది తెలుసా, టబ్బు ఫస్ట్ అన్ని నాకు అలాగన్నా టబ్బు లాగా లాగా గోల్లాగా కనపడుతుంది. టబ్బు అలా కొట్టింది, అన్ని అలా కొట్టేది, అంత రక్తం ఇక్కడ పడిపోయింది.
బ్లడ్ గోడలు ఉన్నాయి కదా బాత్రూంలో, గోడలు మొత్తం గోడల మీద అంతా అయిందండి. అంటే మేము నిన్న హాస్పిటల్కి వెళ్ళి వచ్చి చూసి కాళ్ళు కడుక్కుందాం వెళ్తాం కదా, చూస్తే మొత్తం దాని నిండా బ్లడ్డే ఉంది. అంటే వీడికి దెబ్బ తగిలినప్పుడు కంగారులో వీడిని చూసుకోవడం సరిపోయింది, నేను అదేం చూడలే. తర్వాత అమ్మో బాబోయ్ నాకు చాలా, నా బిడ్డ చిన్నోడు ఎంత హుషారుగా తిరుగుతాడో.
చన్ననాళ్ళు ఎందుకు
ఇప్పుడైనా కొంచెం మొండేలేండి, దెబ్బ ఉంది అని నా అలా ఏం పట్టించుకోవట్లే, బాగానే ఉన్నాడు.
మనం పెద్దోని ఇప్పుడు అవుతే మీరే పెద్దోరు అయిపోయారు, మనం చిన్న అయిపోయా.
అబ్బా నువ్వా చెప్పు మన సబ్స్క్రైబర్స్కి.
బాయ్ బాయ్. మా సబ్స్క్రైబ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేసుకోండి.
టైం అయితే 9 అయింది. ఇంకా వీళ్ళిద్దరికైతే టిఫిన్ వేయాలి.
2 డేస్ నాకు తీస్తాయి. 2 డేస్లో
2 డేస్లో కాదు, ఇవాళ ఈవినింగ్ తీస్తానన్నారు కట్టు.
ఈవినింగ్ తీసారంట, ఈవినింగ్లో తీసారంట.
మళ్ళీ రేపు స్కూల్కి వెళ్ళాలిగా.
ఇది
తీస్తారంట. ఓకే డాక్టర్.
డాక్టర్ తీస్తారంట, డాక్టర్.
బాయ్. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కానీ మా డాడీ ఇంకా రాలేదు.
డాడీ రావడం కాదు, నైట్ ఏంటంటే నైట్ వీళ్ళ డాడీ నైట్ డ్యూటీ నుంచి వచ్చారు. 11:30 అయిపోయింది వచ్చేసరికి. మార్నింగ్ వాళ్ళిద్దరైతే బ్రష్ చేస్తున్నారు. వాళ్ళకి ఇప్పుడు నేను టిఫిన్, అబ్బా చూసారా బ్రష్ చేస్తారు కానీ ఒకటే అరుస్తూ ఉంటారండి ఇద్దరు. ఏంటి వెళ్ళానా బ్రష్ చేసుకొని కిచెన్లోకి రావద్దేలా?
నేను ఫస్ట్ వేసేసా, దీప్ ఇంకా వేయలేదు అని అర్థం.
కొట్టుకొని కొట్టుకొని అరుపులు, బ్రష్ వేయడానికి కూడా ఇద్దరు అరుపులు, గట్టి గట్టిగా అరుపులు. బాబోయ్ వీడు తింటాడు కొంచెం పర్వాలేదు, చిన్నోడైతే అస్సలు తినడండి.
నేను ఒక చెట్టు పెంచుకున్నా.
ఇంత కొట్టు మొండికేసేస్తాడు, తినడు, అట్లాగే పెట్టేస్తాడు మన కోసం.
అమ్మ
అందుకని ముందు వీళ్ళకి పని ఏంటంటే ముందు వీళ్ళకి టిఫిన్ వేసి పెట్టామనుకో పెద్ద పని అయిపోయినట్టు ఉంటుంది. దోశలు నిన్నటి అట్టుపిండే
ఎక్కడ స్మెల్ వస్తుంది.
కదా నాన్న.
ఆ టీవీ పెట్టుకుంటున్నా.
అది వచ్చి నైస్గా కాసేపు పక్కన నుంచొని అమ్మ నైస్ చేసేసి ఇంకా అమ్మ టీవీ పెట్టుకుంటాం, ఫోన్ చూసుకుంటా అంటారు. అమ్మ వచ్చాడు కట్టేసుకొని, కనిపించట్లేదు కొంచెం ఫోన్ పైకి ఉంది కదా. కనిపిస్తుందా లేదు, కనిపించట్లేదు అంటే చూడండి నిక్కి నిక్కి చూస్తున్నాడు. ఇప్పుడు వద్దు వాటర్ మిలన్, ఫస్ట్ టిఫిన్ చేసే వాటర్ మిలన్ ఇస్తా, ఓకే?
ఫస్ట్ వాటర్ ఎక్కడ ఉందా? నాకు కనపడట్లేదు. ఇక్కడ, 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 ఇక్కడ.
నీ పైన ఉంది. అయ్యో ఇది కూడా.
దీపు ఓపెన్ చేయొద్దు.
అమ్మా నాకు స్కూల్కి పంపిస్తావా? పంపిస్తావా? చపాతీ రోటీ అలా.
వాళ్ళిద్దరికైతే టిఫిన్ పెట్టానండి, టిఫిన్ చేశారు. ఇప్పుడైతే బట్టలు ఉతుకుతున్నాను నేను. ఇంకా వంటకు అన్నీ ప్రిపేర్ చేశాను, ఇంకా వంట చేయలేదు. టైం అయితే ఇప్పుడు 11 అయింది. మళ్ళీ వీళ్ళ డాడీ 2కి వస్తారు, 2 కల్లా పని అంతా అయిపోవాలి. అయితే వాషింగ్ మిషన్ ఉంది కానీ ఏంటంటే నేను సాటర్డే పిల్లలకి స్కూల్ యూనిఫామ్ వైట్ యూనిఫామ్ అండి, అది అస్సలు మురిగిపోదు కదా, అందుకని హ్యాండ్ వాషే చేస్తాను నేను. ఎక్కువ బట్టలు అయితే హ్యాండ్ వాషే చేస్తాను. ఎందుకంటే మా చిన్నోడు అయితే మాపేస్తాడండి బట్టలు. ఈ ఎండాకాలం ఇంకెక్కువ, వాడిదైతే ఇట్లా అంటే బ్రష్ అలాగ వస్తుంది, అంత మాపుతాడు మా చిన్నోడు. అందుకని ఎక్కువ వాషింగ్ మిషన్ వాడను నేను, బట్టలు ఎక్కువ హ్యాండ్ వాషే చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తానే ఉండండి. చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా?
నేను బ్యాడ్మింటన్లో పార్టిసిపేట్ చేస్తున్నాను.
బ్యాడ్మింటన్లో కాంపిటీషన్లో ఉన్నాడంట. నిన్నటి నుంచి ఒకటే గోలండి బ్యాడ్మింటన్ ఆడదాం. నిన్న కిందకి వెళ్ళి ఆడదామంటేనేమో కిందేమో గాలి వస్తుంది, అందుకని ఇప్పుడు ఇంట్లోనే ఆడుతున్నాము. హాల్ కొంచెం అది పెద్దగానే ఉంటుంది, ఆడొచ్చు.
మా గేమ్ చూడండి, హేమ్ ఎంత అందంగా ఆడతాడు.
అవుట్ అవుతే మళ్ళీ ఆఫ్ చేస్తే మళ్ళీ ఆన్ చేస్తా.
అంత పైగా జస్ట్ టచ్ చేయి, ఇలా ఇలా స్పీడ్ కాదు.
నేను టచ్ చేస్తా. అబ్బా అబ్బా.
ఇదే కదా టీవీ ఉంది.
నువ్వే వండిస్తున్నావు.
మా మమ్మీ ఇక్కడ టీవీలో చూస్తా ఉండిపోయింది.
అయిందా? అయిందా? ఇంకా కావాలా?
నేను ఇక్కడ ఉంచుతా.
ఇప్పుడే పని అంతా అయిపోయిందండి. పిల్లలు కూడా ఫ్రెష్ అయిపోయారు, నేను ఫ్రెష్ అయ్యాను. పని అంతా అయిపోయింది. చూసారా ఎన్ని గిన్నెలు తోమాను. వంట అయిపోయింది, వాళ్ళు సాంబార్ చేశాను. ఇప్పుడైతే టైం వచ్చి 1:40 అయింది. సాంబార్ చేశాను. ఇంక వాళ్ళకైతే అన్నం పెడితే పని అయిపోయింది. వాడికి నైట్ తలకి దెబ్బ తాగడం వల్ల నైట్ హోంవర్క్ ఏం చేయాలి అంతా అలాగే పెండింగ్ ఉంది. ఇవాళ చేద్దామని మధ్యాహ్నం కాసేపు అలా పడుకోబెట్టి వాడిని లేపి ఇప్పుడు హోంవర్క్ చేపిస్తున్నాను.
మీద
డాబా పైకి వచ్చానండి బట్టలు తీయడానికి. ఇప్పుడు టైం 6 అయింది. 6కి కూడా చూసారు ఎండ బగ్గు బగ్గుమంటుంది. బాబాయ్ మా పరిస్థితి ఇట్లా ఉంటే ఇక్కడ బయటికి
బుగ్గ పట్టే మాకే బుగ్గ పట్టిద్ది అందులో మాకు
వెళ్ళి పనిచేసే వాళ్ళ సంగతి ఏంటి పాపం. 6 అయినా కొంచెం కూడా తగ్గలేదండి. మళ్ళీ కిందకైతే వచ్చాము బ్యాడ్మింటన్ ఆడడానికి.
ఇప్పుడు మా నిజమైన మ్యాట్ పెట్టడం జరిగింది.
మరి నేను కూడా ఆడతా కానీ ఒకటి బ్యాట్ ఉంది.
పని తల్లిగా చూసుకో.
అడుగు సబ్స్క్రైబర్లు ఇస్తారు నీకు.
సబ్స్క్రైబ్ మాకు ఒకటి ఇవ్వండి బ్యాట్ పెట్టాను నాకు.
సబ్స్క్రైబ్ చేస్తే ఇస్తా.
అండి నా Sunday day vlog మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి.
Thank you for watching.
Bye, good night.